హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మన కిచెన్లోకి వచ్చే బొద్దింకల్ని తరిమి కొట్టే ఒక మంచి టిప్పుని చూద్దాము. మనం ఎంత క్లీన్ చేసుకున్నా సరే కిచెన్లోకి కబోర్డ్స్లోకి అవి కబో ఇలా చిన్న చిన్న బొద్దింకలు వస్తూనే చికాకు పెట్టిస్తూ ఉంటాయి. స్టవ్ కింద వచ్చే చిన్న చిన్న బొద్దింకల్ని అలాగే కబోర్డ్స్లో ఉండే బొద్దింకల్ని ఎలా పోగొట్టాలో చూద్దాము. మరి దానికోసం ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకుని తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ పవరు బొద్దింకలకు అస్సలు పడదు. తర్వాత ఒక రెండు గుప్పిళ్ళ వరకు వేపాకుని తీసుకోవాలి. ఇంకా ఈ వేపాకు అయితే కనుక మనకి యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది కదా, బ్యాక్టీరియా ఏమీ లేకుండా చేస్తుంది. ఈ చేదు వాసనకి బొద్దింకలే కాదు బల్లులు దోమలు కూడా రాకుండా ఉంటాయి, ఈగలు కూడా. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకుని మనం కొద్దిగా వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ వేప వాసన ఉల్లిఘాటు అసలు బల్లులకి ఏంటి బొద్దింకలకి అసలు కిట్టదు. మనం ఇది పెట్టిన చోట వెంటనే పారిపోతాయన్నమాట, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, ఇలా లిక్విడ్ లాగా మిక్సీ పట్టేసేసుకున్న తర్వాత ఒక జాలి గరిటె తీసేసుకుని వడపోసేసుకుందాం. చూడండి, ఇది ఉంది. ఈ లిక్విడ్ని తీసేసుకుని ఆ వేప ఉల్లిపాయ పేస్ట్ను పక్కన పెట్టుకుందాం. ముందు ఈ లిక్విడ్ని తీసేసుకుని కొంచెం మిరియాల పొడి కానీ లేదా లవంగం పొడి కానీ వేసుకోవాలి. నేను మిరియాల పొడి వేస్తున్నాను, మిరియాల పొడి ఉంది నా దగ్గర. లేదా లవంగం పొడి మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుని అదన్నా వేసుకోవచ్చు. రెండు ఘాటే కాబట్టి ఏదైనా ఒకటే. ఈ పొడి వేసేసుకుని బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకుని మనం ఒక స్ప్రే బాటిల్లో వేసుకున్నామంటే కనుక బొద్దింకలు ఎక్కువగా ఎక్కడైతే తిరుగుతున్నాయో దాన్ని స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మనం హిట్ వాడుతూ ఉంటాం కదా, ఆ విధంగా అన్నమాట. ఇది ఒక రకంగా చేసుకోవచ్చు. రెండో రకం ఏంటంటే కనుక ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ ఈ వాటర్లో ముంచేసుకుని మనం నైట్ పడుకునే ముందు కిచెన్లో పనంతా అయిన తర్వాత కౌంటర్ టాపు అలాగే గ్యాస్ స్టవ్ తుడుచుకున్నట్లయితే కనుక ఆ ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ చిన్న చిన్న నుసు పురుగులు కానీ ఏమీ రావు. ఈ లిక్విడ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుని రోజు వాడుకోవచ్చు. ఒక వారం పది రోజుల వరకు ఉంటుంది. ఈ లిక్విడ్ ఎక్కువ మోతాదులో తయారు చేసేసుకుని ఒక లీటర్ వరకు తయారు చేసేసుకుని సింకులోను సింకు కింద గొట్టాల దగ్గర డ్రైనేజీ గొట్టాలు ఉంటాయి కదా, వాటర్ వెళ్ళే గొట్టాలు, వాటి దగ్గర కొంచెం కొంచెం వేసామంటే కనుక డ్రైన్లోంచి వచ్చే బొద్దింకలు రాకుండా ఉంటాయి వాష్ బేసిన్ దగ్గర కూడా. అలాగే ఒక గిన్నెలోకి వేసుకుని మనం కూరగాయల స్టాండ్ దగ్గర ఉల్లిపాయల స్టాండ్ దగ్గర పెట్టామంటే అక్కడ కూడా బొద్దింకలు బల్లులు దోమలు ఏమీ రాకుండా ఉంటాయి. ఇంకా ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ కూడా వాడుకోవచ్చు మనం. దీనిలోనూ కొంచెం లవంగాలు వేసేసుకుని లేదా మిరియాల పొడి అయినా వేసేసుకుని బాగా కలిపేసేసుకుని ఒక చిన్న చిన్న గిన్నెల్లో మూతలు ఉంటాయి కదా, ఏమైనా డబ్బా మూతలు, ఆ డబ్బా మూతల్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం కబోర్డ్స్లో స్ప్రే చేయడానికి కుదరదు కదా, దానికోసం మనం ఎలా తీసుకోవాలి. ఇలా తీసేసుకుని కబోర్డ్స్లో పెట్టేసుకోవాలి. కిచెన్లో డబ్బాలు పెట్టుకునే కబోర్డ్స్లోను అలాగే స్పూన్లు ప్లేట్లు పెట్టుకునే రేకలు ఉంటాయి కదా, అలాంటి కబోర్డ్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక రెండు రోజుల వరకు ఉంటుంది. రెండు రోజుల తర్వాత తీసి పాడేసుకోవాలి. మనం ఈ ప్లేట్స్ని తీసుకెళ్ళి కబోర్డ్స్లో పెట్టినప్పుడు ఈ వేప వాసన అలాగే ఉల్లిపాయ ఘాటు కబోర్డ్స్కి అంతా పట్టేస్తుంది అన్నమాట. దానికోసం దానిలో ఉన్న బొద్దింకలు బయటకు వెళ్ళిపోతాయి, ఇంకా అసలు రానే రావన్నమాట. ఆ వాసన అంతా రెండు రోజుల వరకు ఉంటుంది, పవర్ అంతా. రెండు రోజుల తర్వాత తీసేసి మనం బయట పడేసుకోవాలి, ఎందుకంటే బూజు వచ్చేస్తుంది ఎక్కువ రోజులు అలా పెట్టేసి మర్చిపోయారంటే కనుక. దీనికోసం మనకి ఎక్కువ పదార్థాలు ఏమీ అవసరం లేవు, అన్నీ ఇంట్లో ఉండేవే కదా. కొంచెం వేపాకు తెచ్చుకుంటే సరిపోతుంది. ఖర్చు లేకుండా ఈజీగా బొద్దింకలన్నీ వెళ్ళగొట్టచ్చు. Please subscribe.